హలో అందరికీ, welcome back to my channel Satish lifestyle. నేను మీ యమున శెట్టి. అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారైతే అనుకుంటున్నాను. సారీ అండి, వీడియో చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మా వనభోజనాల వీడియో చాలా లేట్ అయిపోయింది. ఆల్రెడీ ఇంకా కార్తీక మాసం కూడా అయిపోయింది, వీడియో ఇంకా పోస్ట్ చేయలేదు, నిజంగా సారీ. పార్ట్ వన్ అయితే చూసారు కదా, నచ్చిందని అయితే అనుకుంటున్నాను. పార్ట్ టూలో వచ్చేసి ఇంకా మొత్తం గేమ్స్ అనమాట. ఫుల్గా గేమ్స్ అయితే ఆడినాం. అదే అండి వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ గేమ్ వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే పెట్టారు.
మీ మిసెస్ ఇష్టమే ఏదైనా ఒక కలర్ అడుగుతాం, దానికి మీరు మీ మిసెస్ ఇష్టమైంది రాయాలి, మీ మిసెస్ మీకు ఇష్టమైంది రాయాలి. ఇద్దరిది మార్చవ్వాలి, లేదు అంటే పోయినట్టు క్వశ్చన్.
ఒకటి రాసుకోండి. మీ భర్తలు మీ భార్య బర్త్డే రాయాలి, భార్య బర్త్డే రాయాలి, బర్త్డే డేట్ రాయాలి, డేట్ ఆఫ్ బర్త్.
పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఎక్కడికి వెళ్ళారు? ఆ, పెళ్లి చూపుల డేట్ అంటండి ఫస్ట్ చూసి. ఇప్పుడు మీరు రాసే డేటు వాళ్ళు కూడా రాస్తారు.
చిన్న డౌట్ ఉంది.
ఉమ్.
ప్రసాద్ గారు పెళ్లి చూపులకు ఒక అమ్మాయిని చూశాడు, కానీ పెళ్లిని ఏం చేసుకున్నాడు?
ఆ. ఆ.
మరి డేట్ ఎక్కడ వస్తుంది?
ఈ అమ్మాయిని చూసిన పెళ్లి చూపులు ఒకటి ఉంటుందిలేండి, మరి చెప్తారు.
వాళ్ళని చూడలేదంట.
ఆ. ఫస్ట్ తర్వాత ఫస్ట్ పెళ్ళైన తర్వాత ట్రిప్ అంటండి. ఫస్ట్ ట్రిప్ ఎక్కడికి వెళ్ళారు? వర్క్ ఫస్ట్ ట్రిప్ అంట పెళ్ళైన తర్వాత హనీమూన్ ట్రిప్.
దైవ దర్శనానికి వెళ్తే అదే రాయండి.
అది అయిపోయిందండి, అయిపోయినండి. పన్నెండు వచ్చినాయి అందరికి, పన్నెండు.
కపుల్ గేమ్స్లో అయితే మా మేనేజర్ గారు కప్పులు అయితే గెలిచారు, చాలా బాగా ఆడారు వాళ్ళైతే. సిమిలర్గా అన్ని అయితే మ్యాచ్ అయినాయి. నెక్స్ట్ మెన్స్కి వచ్చేసి చైర్స్ గేమ్స్ పెట్టారు, ఇందులో కూడా సారే గెలిచాడు. ఇంకా చాలా బాగుంది. ఎంత ఎంజాయ్ చేసినాం అనేది ఇంపార్టెంట్, ఎవరు గెలిచినాం అనేది ఇంపార్టెంట్ కాదు కదా. ఇంకా మీకు బోర్ కొట్టకుండా ఉండడానికి చిన్న మ్యూజిక్ అయితే పెడతాను, ఎంజాయ్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి.
మా పవన్ మా పవన్ అయితే ప్రసాద్ గారిని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. ప్రసాద్ గారు చూడు అసలు తొండాట ఎలా ఆడుతున్నారు చూడు, తొండి.
ఇక్కడైతే మా వారైతే ఓడిపోయారు. ఇంకా నెక్స్ట్ మా తమ్ముడు కూడా పోయిండు అనమాట. కానీ మస్తు ఎంజాయ్ చేసినాం గేమ్స్ అయితే. నెక్స్ట్ పిల్లలకు కూడా పెట్టారు గేమ్స్, చైర్స్ గేమ్స్. పాపం వాళ్ళు కూడా బోర్ అవుతారు కదా మనం పెద్దోళ్ళు ఎంజాయ్ చేస్తుంటే.
నిషి నిషి వాడిపోయినందుకు నీకు బాధ లేదు, కానీ మీ నాన్నకు మాత్రం పాకిస్తాన్ తో వాడిపోయినంత ఫీల్ అయిపోతున్నారు ఆయన.
ఎంతమంది వచ్చినా ఎంత మంచిగా ప్లాన్ చేసినా ట్రిప్పు ఎంటర్టైన్మెంట్ ఇంపార్టెంట్ కదా. ఆ సార్ అసలు ఎంత ఎంటర్టైన్మెంట్ చేశారో, మా సార్ అయితే ఎంత బాగా యాంకరింగ్ చేశారో. మంచిగా సిచ్యువేషన్ తగ్గట్టు పంచెస్ కానీ, ఎవరైనా ఓడిపోతే వాళ్ళకు మంచిగా మోటివేషన్కైనా మంచిగా వాళ్ళ జోక్స్ కానీ ఆ సిచ్యువేషన్కి ఎంత బాగుందో యాంకరింగ్ అయితే. అసలు వేరే యాంకర్ని పెట్టుకున్నా కూడా అట్లా ఉండకపోయేది. అసలు వేరే సినిమా యాక్టర్స్ యాంకరింగ్స్ కూడా పనికిరారు. యాంకరింగ్ అయితే నాకు ఇది చాలా బాగా నచ్చింది. యాంకరింగ్ అంటే ఇట్లా చేయాలి అని అనిపించింది, అలా మాట్లాడాలి నిజంగా. అది లేకపోతే వేస్ట్, అసలు మొత్తం ఫ్లాప్ అయ్యేదైతే అనిపించింది.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
కాదు కాదు, యమునా అవుట్. నువ్వే నువ్వే లేదు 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 యమునా అవుట్. ప్రోగ్రామ్స్ అన్ని కూడా చక్కగా యూట్యూబ్ లో పెడుతుంది. మరి ఆమె వాడిపోవటం చాలా దురదృష్టకరం. దానికి నేను కూడా చింతిస్తున్నాను. ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం అనుకుంటున్నాను. మీరు అందరూ కూడా మౌనం పాటించండి. మరి వాళ్ళ హస్బెండ్ పక్కన వాళ్ళ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఏమైనా మోసం చేశారమ్మా యమునా నిన్ను? ఎవరు చేశారమ్మా?
మరి ఇందాక ఇందాక
మరి ఆహా సరే, ఎనీవే ఏదైనా సరే మీరు ఇలాంటివన్నీ మనసులో పెట్టుకుని ఇంటికి వెళ్ళినాక రౌడీలు పెట్టి కొట్టించుకోవటాలు ఇలాంటివన్నీ ఏం చేయొద్దమ్మా.
ఏడవద్దు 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 ఏడవద్దు, ఎవరు ఏడవద్దు.
దయచేసి ఇక్కడ ఇక్కడే మర్చిపోండి. అంతే అంతేనండి, మళ్ళీ అంతే అండి, అంతేనండి, అంతే అంతే.
బాగా పని అయిపోయింది.
ఓకే అబ్బా, super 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 super.
కొద్దిగా ఫోర్స్ పెంచండి.
ఓ
ఫోర్స్ సట్టిలో పడింది ఇప్పుడు.
ఓ ఎక్సలెంట్ అండి.
The sporting spirit కి అసలు
ఓ
ఏంటి ట్రయల్స్ అని కాదులే.
సేమ్ అట్టగా అరే కరెక్ట్ రైట్ కరెక్ట్.
ఆ పట్టాడు ఆయన. పెళ్లి చేసుకోవాలనిపిస్తుందా? ఎట్లా అట్లా
ఓ ఓ
ఏంటి?
very good very good. Bad luck. ఏమమ్మా కరెక్ట్గా. అయ్యో ఇప్పుడు ఈయన పది పట్టారని రెండు పోయి అన్నారు.
ఓకే,
ఇది ఈజీగా పట్టుకుంటున్నారు అన్ని. అయిపోయినాయి బొచ్చులా.
అది పట్టినా ప్రైజ్ రావచ్చేమో, పట్టండి. అమ్మ నాయన, అంతే. ఇంకా అబ్బే కరెక్ట్ గా పట్టలేదమ్మా, కొద్దిగా. అబ్బా లేదు లేదమ్మా, అంతే. రైట్ సైడ్కి, రైట్ సైడ్.
ట్రై చేయండి.
जोर लगा के, दम लगा के, जोर लगा के, दम लगा के।
చూసారు కదా గేమ్స్, మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంతకీ మీరు కూడా వనభోజనాలకు వెళ్ళారా? ఇలానే గేమ్స్ ఆడుకుంటారా? అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా అందరం గేమ్స్ ఆడినాం కదా, ఇంకెవరెవరికైతే గిఫ్ట్స్ వచ్చాయో గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారు. మాకు కూడా ఒక చిన్న గిఫ్ట్ అయితే వచ్చింది. మాక్సిమం అందరికైతే వచ్చింది. ఇంకా అందరికైతే కవర్ చేశారు గిఫ్ట్స్ అయితే, ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా పిల్లలకు కూడా ఇచ్చారు.
జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్, వందే వందే.
వనభోజనాల ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ మాకు ఒకటే గిఫ్ట్ వచ్చిందండి. ఇంకా చాలా అయితే ప్లాన్ చేసుకున్నాం, అవన్నీ అయితే అవ్వలేదు. డీజే అని డ్యాన్స్ అని, కాకపోతే అవన్నీ అయితే అసలు ఏం అవ్వలేదు. ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండ్ తప్పకుండా షేర్ కూడా చేయండి. ఏ వీడియో ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. Thank you for watching. Bye bye.